నంద్యాల ఆర్పీ భవానీ పైన దురుసుగా ప్రవర్తించి ఇబ్బందులకు గురి చేసిన ఆర్పీ షేక్ హరమతు బీను ముప్పై వేలు ఇవ్వాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తానని బెదిరించిన సిఓ లక్ష్మీకుమారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సిఐటియు నేతలు నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మహబూబ్ నిసా, మెప్మా సీఎంఏ శోభకు వినతిపత్రం అందజేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోకపోతే విధులు బహిష్కరిస్తామని, ఆందోళనను తీవ్రతరం చేస్తామని సిఐటియు నాయకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సుజాత, హైమావతిలతో పాటు ఆర్పీలు ప్రసన్న కుమారి, సులోచన, సత్యవతి, సువర్ణ, మాధవి, జ్యోతి, అరుణ, పుష్పలత, రహమాద్ బి, భవానీ, అనిత, మహేశ్వరి మంది సిఐఆర్పీలు పాల్గొన్నారు.
కూర్చొని పని చేయలేదు అంటే ఏం చేస్తాం చెప్పండి? మాకు టైం ఇస్తే మేము చేయగలుగుతాం. కానీ అన్నీ చేసి
నాయకులు ఉండొద్దు.
కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా
నేను పైకి అయితే ఈ విషయాన్ని అయితే నేను పైకి తీసుకెళ్ళి మాట్లాడిస్తాను.
మేడం, మీ పీడీ గారికి కూడా తెలుసు, పీడీ గారు కూడా విచారణ చేసినారు, విచారణ చేసినారు, ఆఫీసులో జరిగింది.
ఆమె వాళ్ళు ఉన్నారు, ఆమె వెళ్ళిపోయింది, ఏం చెప్పకుండా వెళ్ళిపోయింది.
ఏమంటే మీరు అందరి ముందర కాబట్టి మాకేం తెలియదు, మా దృష్టికి రాలేదు అంటున్నారు.
ఏం సాయి, ఎప్పుడు చేరినావు?
కానీ మీ
ఒక్క నిమిషం సార్, అసలు ఏం జరిగిందో విషయం అయితే తెలియదు నాకు.
మీరు తెలుసుకొని ఉండాలి, ఈ పాటికి తెలిసింటుంది కూడా. మేము తర్వాత మీరు మేము కో మేము కోరేది ఏమంటే, ఇప్పుడు సిఆర్పీలందరూ భయభ్రాంతులకు గురి అయినారు కాబట్టి ఆమె మీద
మీ పీడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినారు మేడం.
అసలు విషయం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
చర్య తీసుకోవాలి.
మేడం, రహమత్ బి పైన రహమత్ గారు
ఆర్పీలు ఎవరు, ఒక్క నిమిషం సార్, ఆర్పీలు ఎవరు నా దగ్గరికి రాలేదు. విషయం ఏంటో నాకు చెప్పలేదు. విషయం అయితే తెలియదు నాకు.
మీ ముందే జరిగింది కదా మేడం, కొట్టుకున్నారు మీ ముందే, చెప్పు పెట్టుకున్నారు.
నా ముందా? ఏమా నా ముందు జరిగిందా?
ఏమి
మీరున్నారు, తర్వాత లక్ష్మీ మేడం ఉన్నారు. అవునమ్మా, నేను జూమ్ కాన్ఫరెన్స్ జూమ్ కాన్ఫరెన్స్ ఉందా లేదా? జూమ్ కాన్ఫరెన్స్ లో ఉన్నానా లేదా?
అంటే అంత గలవ జరుగుతుంటే కాన్ఫరెన్స్ ముఖ్యమా ఇది ముఖ్యమా?
ఆఫీస్ లో జరగలేదు కదమ్మా, ఆఫీస్ లో అయితే జరగలేదు కదా.
మేడం
మేడం, ఇక్కడ మాట్లాడుతుంటే మీరు మీ పని ఏదన్నా ఉంటే మీ పర్సనల్ మీరు కింద పోయి చూసుకోండి అని మీరే అన్నారంట కదా మేడం.
అప్పటి వరకు ఏం మాట్లాడారమ్మా మీరు? ఎస్ఎల్ఎఫ్ గురించి మాట్లాడారు కానీ
ఆమె డబ్బులు అడిగింది, ఆమె ఇయ్యనన్నది, ఈమె అందరికీ చెప్పిందని దాడి చేసింది. ఇది కరెక్ట్ కాదు. అందులో మీ ఆఫీస్లోనే జరిగింది. పర్సనల్ అయితే బయట కొట్లాడింటే మీకు సంబంధం లే, మీ ఆఫీస్లో జరిగింది. మా రిక్వెస్ట్ ఆమె మీద చర్యలు తీసుకోవాలా, యాక్షన్ తీసుకోవాలా. ఏ అసలు వాస్తవంగా అయితే ఈ రోజు నుంచి వర్క్ బంద్ చేయాలనుకున్నాం. కారణం ఏమంటే రేపు యోగా ఉంది కాబట్టి దేశవ్యాప్తంగా జరుగుతుంది, మన రాష్ట్రంలో ప్రిస్టేజ్గా జరుగుతుంది, వాయిదా వేసినాము. మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, కమిషనర్కి ఇస్తాం, చైర్మన్కి ఇస్తాం.
సో కలెక్టర్ గారు కూడా
సోమవారం రోజు ధర్నా చేసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఖచ్చితంగా మీరు ఆమె మీద యాక్షన్ తీసుకుంటేనే పని చేస్తాం.
నేను కూడా పై వాళ్ళకు పంపిస్తాను, పై వాళ్ళకు పంపిస్తాను, పై వాళ్ళకు పంపిస్తాను.
అదే మేము ఇస్తాము, మీరు పై వాళ్ళకి పంపించినా ఏం చేసినా ఆమె మీద చర్య తీసుకుంటేనే మేము మా విధులు నిర్వర్తించే పరిస్థితి వస్తుంది. చదువు.
సోమవారం రోజు మేము ఆర్పిస్ యూనియన్ ఆదివారం రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ లో ఏమ్మా ఎవరికైనా ఏ సమస్యలైనా ఉన్నాయా అని అడగడం అడిగే నేపథ్యంలో ఇట్లా రహమత్ ని లక్ష్మీకుమారి ముప్పై వేలు లంచం అడిగినట్లుగా, అది ఎలా అమ్మా మీరు అప్పుగా ఇస్తారా, అప్పుగా అడిగిందా లేకుంటే మళ్ళీ ఇస్తానని చెప్పిందా అని వివరం అడిగితే, అప్పుగా కాదు ఏం కాదు, నాకు అవసరం ఉంది, ఇస్తావా లేదా, ఇయ్యకుంటే నువ్వు ఎట్లా సిఆర్పిగా చేస్తావో నేను చూస్తాను, నీకు జీతం ఎలా అప్రూవల్ చేస్తానో నేను అది చూస్తాను, నువ్వు ఎన్ని పనులు చేసినా కానీ జీరో పర్సెంట్ చూపిస్తాను అని తనని బెదిరించడం జరిగింది. కానీ రహమత్ ఆ రోజు రాకపోవడంతో ఈ భవానీ నాతో చెప్పిందని, నేనే లక్ష్మీకుమారికి చెప్పానని ఈ విషయాన్ని తీసుకొచ్చి ఈ భవానీతో మాట్లాడి ఆమెను నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. అట్లనే చేయి చేసుకోవడం కూడా జరిగింది. అలా చేసుకోవడం కాకుండా ఒక్కొక్కరిని వాళ్ళ అంతు చూస్తాను చేస్తానని కూడా మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. మాకు ఇక్కడ పనులు చేయాలంటే కూడా భయం వేస్తుంది. మాకు కూడా ఇక్కడ చాలా ఒత్తిళ్లు జరుగుతున్నాయి. చాలా పనులు మీద మీద చెప్పడంతో మేము ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో కూడా మాకు అర్థం కావడం లేదు. ఇది మేము అందరికీ తెలియజేయాలనుకుంటున్నాము. ఈ విషయాన్ని మేము కమిషనర్ దృష్టికి, చైర్మన్ దృష్టికి, అట్లే సోమవారం రోజు కలెక్టర్ గారి కార్యాలయంలో కూడా ఇవ్వాలని అనుకుంటున్నాము. ధర్నా చేయాలని అనుకుంటున్నాము. ఇప్పుడు లక్ష్మీకుమారిని సస్పెండ్ చేయాలని కోరుతున్నాము.
మాకు తగిన మా సిఓతో నేను వర్క్ చేయించుకుంటా ఉంటే లక్ష్మీ కుమారి సిఓ వచ్చేసి నా వెనకాల నుంచి వచ్చి, నువ్వు మొన్న ఆర్పీల మీటింగ్ లో నా నేను లంచం తీసుకుంటున్నానని అందరికీ చెప్పినావంట, ఎందుకోసం చెప్పినావని చెప్పేసి అడిగింది. మేడం, మీకు చెప్పిన వ్యక్తి ఎవరో పిలిపించండి అని నేను చాలా రెస్పెక్ట్ గా మాట్లాడితే ఆమె నా పైన దురుసుగా మాట్లాడేసింది. దాని గురించి మా ఇద్దరికి కొంచెం గొడవ జరిగింది. ఇప్పుడు ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మాకు ఇక్కడ విధులు నిర్వహించాలంటే కొంచెం భయం వేస్తా ఉంది, ఎవరికి ఏం జరుగుతుంది అనేది అర్థం కావడం లేదు. కాబట్టి ఆమెను సస్పెండ్ చేయాలని కోరుతున్నాము.
పడడం అంటే ఒక రకంగా చున్నీని గొంతుకు వేయడము, ఎంట్రుకలు పట్టుకొని విరచడము, తర్వాత చేయిని కూడా విరగొట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గంగా కర్కశంగా ఆమె ఆమె పైన దాడి చేయడం జరిగింది. ఇంతటితో ఆగకుండా మీరు ఎవరైనా కానీ నా మీదకి వచ్చినారంటే ఖచ్చితంగా మీ అంతు చూస్తానని చెప్పేసి కూడా ఆర్పీలందరినీ బెదిరించింది. ఇది సాక్షాత్తు సీఎంఎం గారికి తెలుసు, అయినా కూడా నాకు ఏ విధంగానూ తెలియదని చెప్పేసి ఆమె చెప్పడం అనేటువంటిది కొసమెరుపు. అంటే చిన్నపాటి ఉద్యోగులకు అనుకూలంగా ఉండకుండా ఖచ్చితంగా కింద పనిచేసేటువంటి సీఓలకే అనుకూలంగా వ్యవహరించడము సరైనది కాదు. ఈ ఈ సమస్య అంతా మెప్మా పీడీ గారికి కూడా తెలుసు, విచారించింది. తప్పు సిఓ గారిది ఉంది కాబట్టి ఆమె కూడా ఏమాత్రం చర్యలు తీసుకోకుండా వెళ్ళినారు. ఇప్పటికైనా కానీ ఆర్పీల జోలికి వస్తే సహించేది లేదు. ఆర్పీలకు న్యాయం జరుగుకుంటే ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికైనా కానీ మెప్మా డైరెక్టర్ గారికైనా కానీ దృష్టికి తీసుకువెళ్తాము. శివ లక్ష్మీకుమారి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి ఈరోజు సీఎంఎం గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
నా పేరు షేక్ రహమత్ బి. నేను పదహైదవ వార్డులో ప్రశాంతి ఎస్ఎల్ఎఫ్కి ఆర్పీగా పనిచేస్తున్నాను. నాకు మా సిఓ లక్ష్మీ కుమారి గారు ముప్పై వేలు అప్పు అప్పు ముప్పై వేల రూపాయలు డబ్బులు అడగడం అయ్యింది. నా దగ్గర లేవు మేడం, నాకు నలుగురు పిల్లలు, వాళ్ళని సాకోవడమే నాకు ఎక్కువ అయిపోయింది, నేను ఎక్కడి నుంచి తెచ్చిస్తాను అంటే సరే అని పెట్టేసి మళ్ళీ మరుసటి రోజు నుంచి మా మాకు సంబంధించిన పదహైదు మంది ఆర్పీలలో ఏమన్నారు, మీరు డబ్బులు అయితే నాకు ఇవ్వట్లేదు కాబట్టి నేను మనసులో పెట్టుకొని మిమ్మల్ని నలుస్తాను తప్ప బయటికైతే నేను చెప్పను అన్నారు. అన్నట్లనే మాకు ఆర్పీలకు అందరికీ మీటింగ్ పెట్టినారు. కమిషనర్ సార్ ఫస్ట్ వచ్చినారు కదా అనేసి ఇక్కడ పెట్టినారు. పెడితే అరవై మంది ఆర్పీలు, ఐదు సిఓలు, ఒక సీఎంఎం ఉండంగా వాళ్ళ ముందర నేను చేసిన పనిని జీరో పర్సెంటేజ్ చేసింది ఆ పాప అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు నేను నోరుప్పి అందరి ముందర చెప్పినాను, మేడం మీకు నేను ముప్పై వేలు ఇవ్వనందుకు.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.